తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. మేము ఇక్కడ ఈరోజు సంక్రాంతి కార్యక్రమాన్ని జరుపుకోవడానికి నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరం సంక్రాంతికి ఊర్లు వెళ్తాం కాబట్టి ముందుగానే సంక్రాంతి సంబరాలు అనేవి ఇక్కడ జరుపుకుందాం అనేసి మేమందరం ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్నామండి. ముందుగా బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకున్నాము. తర్వాత ముగ్గులు, గొబ్బెమ్మలు అన్నీ సంప్రదాయబద్ధంగా మన తెలుగు వాళ్ళందరూ మర్చిపోయినవన్నీ గుర్తు చేసుకుంటూ అరిసెలు, సెకినాలు, పిండి వంటలు చేసుకొని ఆనందంగా గడపాలని చెప్పేసి అని ఈరోజు మేము ఇక్కడ వచ్చామండి.
అవునండి. మేము అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి శుభాకాంక్షలండి. మా చిన్నతనంలో ఏవైతే మేము అన్నీ గడిపామో, ఈ జనరేషన్‌లో వీళ్ళకి ఎవరికీ ఏమీ తెలియట్లేదు. అంటే తెలియట్లేదని కాదు, ఉన్న టైం బిజీ వల్ల ఎవరు ఏది ఎక్కువ పార్టిసిపేట్ చేయలేకపోతున్నాము. సో, మా ఫ్రెండ్స్ అందరం అనుకోని ఇదొక విధంగా ముందుగా మనం సంక్రాంతిని థీమ్‌ని సెలబ్రేట్ చేసుకుంటూ అందరికీ ఈ విషయాన్ని ముందుగా తెలియచేయాలని అందరికీ తెలుసు. బట్ మేము ఆనందంగా జరుపుకోవడానికి మా అందరి మనసులు కలిసాయి కాబట్టి మేము ఈరోజు ఇలా సంక్రాంతి చేసుకుంటున్నాము. సంక్రాంతి అంటే మా చిన్నప్పుడు ఇప్పుడు ఫ్రెండ్స్ అందరం ఇట్లా ఇప్పుడు కలుస్తున్నాం నెలకొకసారి అలా. మా చిన్నప్పుడు ఏంటి, ప్రతిరోజు అమ్మలు ఈవినింగ్ కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ ఆ ముచ్చట ఈ ముచ్చట పద్ధతుల గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు మాకంత టైం ఉండట్లేదు. సో ఇలాంటప్పుడు ఏంటంటే మేమందరం అనుకొని అసలు పద్ధతి అంటే ఏంటో అందరం క్లియర్‌గా తెలుసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమేం చేస్తాము, ఫస్ట్ ముగ్గులేసి భావితరాల వాళ్ళకి పిల్లలకి ముందు ముందు కొంచెం తెలియాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు మా థీమ్ ద్వారా తెలియాలని ఉద్దేశంతో.
అన్ని ఊళ్ళ నుంచి ఖమ్మం, తెలంగాణలో అందరి దగ్గర నుంచి వస్తున్నారండి. వీళ్ళందరూ నా చిన్ననాటి ఫ్రెండ్స్ అండి. అయితే చిన్నప్పుడు ఏంటంటే మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మన అమ్మా నాన్నని ఒక వారం ముందు నుంచే అమ్మ అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్దాం, నానమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్దాం, అందరం కలిసి ఎప్పుడు పండగ చేసుకుంటాం, అరిసెలు ఎప్పుడు చేస్తాం మమ్మీ, సకినాలు ఎప్పుడు చేస్తామని అడిగేవాళ్ళు. ముందుగా ఏంటంటే అసలు ముక్కంటి ఏకాదశికి ఫస్ట్ నా శుభాకాంక్షలు. ఆ శివానుగ్రహం అందరికీ కలగాలి, ఆ బాబా అనుగ్రహం అందరికీ కలగాలి అని నేను ఆశిస్తున్నాను. తర్వాత ఏంటంటే మనందరం ఒకప్పుడు ఏంటంటే బిజీ లైఫ్ లేదు కాబట్టి మన అమ్మ వాళ్ళతో కలిసి సంక్రాంతి పండుగ అలా జరుపుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ బిజీ లైఫ్లో ఒక ఊరికి వెళ్ళాలన్నా కూడా కష్టంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనమందరం మన ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా ఒక చిన్న ఒకటిలాగా పెట్టుకొని అందరం కలిసి గొబ్బెమ్మలు పెట్టుకొని, తర్వాత బొమ్మల కొలువు పెట్టుకొని, ఆ సరదాగా ఆ పాతకాలపు అనుభవాలన్నీ గుర్తుకు తెచ్చుకొని అందరం కలిసి సమిష్టిగా చేరి మేమందరం అన్ని తెచ్చుకొని సమకూర్చుకొని అన్ని వంటలు చేసుకొని అందరం సరదాగా గడపాలని ఈరోజు మేము వచ్చామండి. అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు అండి.
వెళ్తాము. కాపోతే ఇదివరకు జనరేషన్ వేరు, ఇప్పుడు జనరేషన్ వేరు కదా. ఇప్పుడు మామగ వాళ్ళు కూడా వెళ్దాం రండి అని తీసుకువెళ్తున్నారు. ఇది శాస్త్ర ప్రకారము కాకుండా ఖగోళ శాస్త్ర ప్రకారము ఈ పండగ చేసుకుంటాం మనము. జనవరిలో వచ్చే 14, 15 తారీఖులలో ఇది నిర్ణయించారు. ఇది ఉత్తరాయణం నుంచి దక్షిణాయనానికి మారే టైము, విష్ణుమూర్తి కొలువై ఉన్న మాసం అనమాట. అందుకని అందరు సంతోషంగా పంటలు చేతికి వచ్చిన తర్వాత, ఆ డబ్బులు మన చేతికి అందిన తర్వాత నూతన వస్త్రాలు, నవధాన్యాలు అన్నీ కొనుక్కొని మన పండగని గ్రాండ్గా సెలబ్రేట్ వెనకటి తరం వాళ్ళు ఏంటంటే అవి అలికేవి, ముగ్గులు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే మొత్తం అపార్ట్మెంట్ కల్చరు. పిల్లలకి తెలియాలన్నమాట, మనం ఏమేం చేసేవాళ్ళమో మన పిల్లలకి తెలియాలన్నమాట. అది ముందు తరాలకి నడవాలని, ఎక్కడున్నా సరే మన పిల్లలు భారతీయులుగానే మెలగాలని మా కోరిక.
సంక్రాంతి అంటేనే అసలు పల్లెటూర్ల వాతావరణం మనం ఇక్కడికి తీసుకురావాలి కాబట్టి అది ఎవరికి తెలియదో వాళ్ళందరికీ తెలియపరచడం కోసం మేము ఈరోజు ఈ సమావేశం చేసుకొని అందరం తలా ఒకటి ఇది అది అని లేకోకుండా అందరం ఒక్కొక్క చేయి వేసుకొని మాట్లాడుకొని సంతోషంతో ఎంతో వైభవంగా జరుపుకోవాలని అందరికీ తెలియాలని పిల్ల పాపలందరూ ముసలి వాళ్ళ దగ్గర నుంచి పల్లెటూరులో వాళ్ళ దగ్గర నుంచి పట్టణంలో వాళ్ళ దగ్గరికి అందరికీ తెలియాలని ఒక ఉద్దేశంతో మేము ఈ సంక్రాంతి పండుగని ఇక్కడ ఈ విధంగా బొమ్మల కొలువుతో, ముగ్గులతో, మన బోనంతో అంటే పొంగలి పొంగిస్తాం కాబట్టి అది కూడా తెలియాలి కాబట్టి ప్రతి ఒక్కటి దీపారాధన చేసి ప్రతి దాన్ని మనము ఇక్కడ వేదిక మీద చూపించాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా మన generation, next generation, coming generation పిల్లలందరికీ సంక్రాంతి తెలియాలని మేము ఈ విధంగా జరుపుకుంటున్నాం. Thank you.
మా అత్తగారు వాళ్ళది ఖమ్మము, ఇక్కడే లోకలే ఉంటారు. సంక్రాంతి అంటే కొత్త పండగ. మాకైతే ఆంధ్రాలో ఏంటంటే మాకు వరి కొత్త పంట మా చేతికొస్తది సంక్రాంతికి. వచ్చినప్పుడు ఇవి చెరుగుతూ ఉంటారు ఇంటి దగ్గర తొక్కి వాటిని అన్నిటిని వేస్తూ ఉంటారు. ఆ వేసిన వాటిని తీసుకొచ్చి ఫస్ట్ అమ్మవారికి పెడతాం. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత వాటిల్ని తీసుకొచ్చి సంక్రాంతి రోజున ఒడ్లు కొత్త అల్లుళ్ళు వస్తారు కాబట్టి వాళ్ళతో ఫస్ట్ తొలిత పెళ్ళైన ఆడపిల్లని తీసుకొచ్చి పెట్టిస్తాం తొలిత అమ్మవారి దగ్గర. వాళ్ళు పెడితే మాకు అంత మంచి జరుగుతుంది ఒడ్లు అని మాకు నమ్మకం. అలా అనేసేసి కొత్త అల్లుళ్ళని తీసుకురాగానే అన్నీ ఇవి పుట్టింటి నుంచి సారన్నీ ఇస్తారు. ఇవన్నీ గొబ్బెమ్మలు అవన్నీ పెట్టించి ఆడపిల్లతో భోగిపళ్ళు ఉంటాయి కదా, అవి చిన్నపిల్లలకి పోస్తాం. పోస్తే వాళ్ళు సిరి సంపదలతో ఎప్పుడు తులతూగుతారనేసేసి మా గట్టి నమ్మకం. దానికోసం సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.